నమస్కారం ఫ్రెండ్స్. ఆర్థిక మాంద్యము, ప్రపంచంలో నెలకొన్న సంక్షోభము, తెలంగాణలో రగులుతున్న ఈ రాజకీయ రగడ, పెట్టుబడులు దాదాపు శూన్యము, ప్రభుత్వము ప్రజల ఆస్తులు అమ్ముకొని తమ మనుగడ సాగించడము, ఓటు వేసినందుకు ప్రజల ఆస్తులైన గనులను దోచుకునే ప్రయత్నము, దానిపై రగడ, అది బయటపడగానే పవిత్రులుగా ప్రెస్ కాన్ఫరెన్స్లు. ప్రతి ఒక్కడు రాజకీయంగా వీళ్ళు చేస్తున్న, ప్రజలపై చేస్తున్న ఎహసాన్ అంటారు కదా, దానికి ప్రత్యామ్నాయంగా వాళ్ళు మనకు రాజకీయ భిక్ష మనమే పెట్టకుండా వాళ్ళే మనకేదో భిక్ష ఇస్తున్నట్టు, దానికి పరిహారంగా ఈ గనులు ప్రాజెక్టులో కమిషన్లు తినుకుంటూ అసలు అంటే సిగ్గుపడవలసిన విషయంలో ఎదురుదాడి చేయటం, పట్టుబడిన ఆ తప్పు ఒప్పుకోకపోవటం, ప్రతి ఒక్కటి రాజకీయ కుట్రగా అభివర్ణించటం, అది ప్రజలు నమ్ముతున్నారు అని వాళ్ళు నమ్మటం. ఎలక్షన్స్ వస్తే కానీ ప్రజల బాధలు గుర్తుకారాని ప్రభుత్వాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇదంతా ఒకటి ఎత్తైతే, రాజకీయ సంక్షోభం వల్ల హైదరాబాద్లో, తెలంగాణలో ఏర్పడ్డ క్లిష్టమైన, జిగుప్సాకరమైన సిచ్యువేషన్ని అసలు తెలంగాణ వాసులు ఎలా భరిస్తున్నారో తెలియని పరిస్థితి.
ఒకవైపు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఇక 10 ఏళ్ల వరకు లేవదు అనే ఒక మంచి సమాచారం మనకు అందిస్తే, ఇంకోవైపు అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే వ్యవసాయ భూముల ధరలు పతనమవుతూనే ఉన్నాయి. ఈ సిటీలో ఓఆర్ఆర్ బయట, ఓఆర్ఆర్ లోపల ట్రాన్సాక్షన్స్ జరిగితే అది హౌసింగ్ రిలేటెడ్, ఒక లేఅవుట్ ప్రాజెక్ట్ రిలేటెడ్, అంటే రియల్ ఎస్టేట్కి ఏదో సంబంధం ఉంది కనుకనే అక్కడ ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్కి ఆ అదృష్టం లేదు. అగ్రికల్చర్ ల్యాండ్ తన భౌగోళిక పరిస్థితులు, తన సారము, అది కాకుండా ఇన్ని రోజులు ఆ భూమిపై చేసిన వ్యవసాయం బేస్ మీద అగ్రికల్చర్ ప్రాపర్టీస్ రేట్స్ డిసైడ్ అవుతాయి. దాదాపు 9 ఏండ్లుగా ప్రతి ఒక్క ఎకరం భూమి రియల్ ఎస్టేట్ కండ్లతో అమ్మే ప్రయత్నం తెలంగాణలో జరిగింది. అంటే ప్రతి అగ్రికల్చర్ ల్యాండ్ ఒక కమర్షియల్ బిట్గా అమ్మటం జరుగుతుంది. యాడ్స్ కూడా ఎట్లా వస్తున్నాయంటే, 3 ఎకరం భూమి గుంట ఇంత, 3 ఎకరం భూమి గుంట 2 లక్షలు. మళ్ళీ గుంట ఎందుకు, ఎకరమే చెప్పొచ్చు కదా. 3 ఎకరాల భూమి గుంట 2 లక్షలు, లేదా 2 లక్షలకే గుంట భూమి మీకు కావాలన్నా ఎక్కడో తెలుసా అని ఉంటుంది. లోపల పోతే 3 ఎకరాలు గుంట 2 లక్షలు. అంటే ఇవన్నీ గిమిక్స్ చేస్తే కొనేవాడైతే ఫైనల్ ప్రైస్ ఎకరాల్లోనే ఉంటాడు కదా. అంటే తెలంగాణ మొత్తం అబద్ధ ప్రచారము, దరిద్రపు యాటిట్యూడు, మోసపూరిత ప్రకటనలతో నిండిపోయి దాదాపు 11 ఏండ్లుగా ఒక అవసరం ఉన్నవాడు ఇల్లు కట్టుకోలేడు, ఓ సేద్యం చేసేవాడికి పొలం దొరకదు. అటు అమ్మేవాడు నష్టపోయాడు, ఇటు కొనేవాడు కూడా కొనలేకపోయాడు. దానికి కారణం మనకు క్లియర్లీ తెలుసు, government policy and government involvement in real estate affairs. తమకు అనుకూలంగా ఉన్న చోట ప్రమోట్ చేయటం, రెవెన్యూ రావాలని భూధరలు పెంచటం, అంటే ఇదంతా వితౌట్ ఎనీ సర్వే. జిల్లాలుగా విభజించడం, చిన్న జిల్లాలుగా విభజించడం, దాన్ని కలెక్టరేట్గా చేసి అక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ని సాగించటం, అంటే ఇవన్నీ లాస్ట్కు గిమిక్గా మిగిలిపోయాయి. ఎవడో చేస్తున్న ఎక్స్పెరిమెంట్కి ప్రజలు బలైపోయి సందర్భము గత 11 ఏళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం. మీరు ధరణిని భూభారతి చేసినా, భూభారతిని ధరణి చేసినా, ఈ డబల్ రిజిస్ట్రేషన్లు ఆగకపోతే, ఈ రిజిస్ట్రేషన్ యొక్క శాంక్టిటీ నిలబడకపోతే అసలు ఇంకా భూమి వాల్యూ డిరైవ్ చేయలేం, పక్కాగా చెప్పలేం. ఎందుకంటే లీగాలిటీనే ఒక క్వశ్చన్గా ఉన్నప్పుడు మనం ఇక ల్యాండ్ వాల్యూని ఎలా డిటర్మైన్ చేస్తాం? ప్రభుత్వ భూములపై 30 అంతస్తులు కట్టి పర్మిషన్ తెచ్చుకున్నాడు అంటే ఇది ప్రభుత్వం తప్పిదం కాదా? ఆశపడ్డోడిది తప్పు కాదు, ఆశపడ్డోడు భ్రష్టుడు. కానీ ప్రభుత్వంలో నీతి ఉండాలి కదా, మరి అది ఎక్కడ పోయింది? రియల్ ఎస్టేట్ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్న చాలామంది వ్యవసాయం వీడి ఎప్పుడెప్పుడు నా పొలం కమర్షియల్ వాల్యూ వస్తుంది, దాన్ని వేరే వాడికి అప్పగించి చల్లగా ఏసీలో కూర్చుందామని కలలు కనే లక్షలాది రైతులకు గత 4-5 ఏండ్లుగా భంగపాటుకు గురవుతున్నారు. జిల్లా విభజన వల్ల కాస్తో కూస్తో రియల్ ఎస్టేట్ ఊళ్ళల్లో మొదలై చల్లబడి జనాలు ఇంకా ఇక్కడ కమర్షియల్ ఎక్స్ప్లాయిట్ చేయలేము అని చెప్పే, అంటే ఆ టైంలోనే మళ్ళీ జిల్లా యొక్క మళ్ళీ మర్జ్ చేస్తాము, చిన్న జిల్లాలను తొలగిస్తాము అని ఒక ఇన్ఫర్మేషన్ ఫ్లోట్ చేసి చూసిండ్రు. అది తప్పకుండా చేస్తారు వాళ్ళు, ఇప్పుడు కాకపోతే రేపు.
అయితే వీటివన్నీ అగ్రికల్చర్ ల్యాండ్ ప్రైసెస్పై తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయి. ఒక ప్లాట్ కొనాలంటే 100-200 గజాల్లో ఆ రేటు టాలీ అవుతుందా లేదా అని చూసుకుంటారు. కానీ ఒక అగ్రికల్చర్ ల్యాండ్ కొనాలంటే దానికి రోడ్డు ఉందా, దొంగ రోడ్డు ఉందా, మట్టి రోడ్డు ఉందా, ఒక టూ వీలర్ పోయే ఫెసిలిటీ ఉందా, ఒక ఫోర్ వీలర్ పోయే ఫెసిలిటీ ఉందా, దాని గట్లు ఎట్లున్నాయి, ఎన్ని బోర్లు ఉన్నాయి, అది ఎలాంటి భూమి, ఏ పంట సాగు చేయవచ్చు, దిగుబడి ఎంత వస్తుంది, పక్క వాళ్ళతో ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయా, ఆ ల్యాండ్ వ్యవసాయ యోగ్యమా లేదా వ్యవసాయ యోగ్యం చేసుకోవాలనా, ఆ భూమి మెయిన్ రోడ్డుకి ఎంత దూరంలో ఉంది, జిల్లా కేంద్రం దగ్గర ఉందా, ఊర్లో ఉందా, ఊరు బయట ఉందా, ఊరు బయట ఉంటే ఎంత డిస్టెన్స్లో ఉంది, దానికి పోవడానికి సరైన బాట ఉందా లేదా, అది కాకుండా దాని లీగాలిటీ ఏమి, దానికి అందుతున్న ప్రభుత్వ ప్రయోజనాలు ఏమి, అది కాకుండా ఎవరైనా అమ్ముతుంటే ఆ అమ్మేటప్పుడు ఆయన ఏ భాగం అమ్ముతున్నాడు, ఎందుకు అమ్ముతున్నాడు, ఈ పట్టాలో ఎంతమంది భాగస్వామ్యులు, పహానీలు అప్డేట్ అయి ఉన్నాయా లేదా, ఇవన్నీ తెలుసుకోకుండా వ్యవసాయ భూమి కొనలేము. ప్లాట్ లాగా లొకేషను, లీగాలిటీ చూసుకుంటే సరిపోదు. కాంపౌండ్ వాల్ కట్టలేం కదా. 4-5 ఎకరాల కాంపౌండ్ వాల్ కడతామా? కట్టలేం. సో లీగాలిటీ ప్రూవ్ కావాలి. అన్నీ ప్రూవ్ అయినా ప్రైస్ ఆఫ్ the land, ఇప్పుడు ఒక ఎకరం వడ్లు పండే భూమి 30 లక్షలు, 35 లక్షలు అంటే వడ్లు వేస్తే మనకు 35 ఏండ్ల తర్వాత మనం పెట్టిన డబ్బు, భూమిపై పెట్టిన డబ్బు మనకు తిరిగి వస్తుంది. వడ్డీ కోల్పోతాము, అంతా కోల్పోతాము. అంటే లాజికలీ ఒక రఫ్ ఎస్టిమేట్ వేసుకొని ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసిన అది ఏ 5-6 నుంచి 8-9 లక్షల మధ్యలో ఉండాలి. అదే ఇప్పుడు 20 నుంచి 40 లక్షల మధ్యలో ఉంది. 20 నుంచి 40 లక్షలు ఉండవలసింది అక్కడ 5-6 నుంచి 8-9 వరకు ఉండాలి. అంటే ఇంత ప్రైస్ ఎట్లొచ్చింది? ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్ ఏమంటే, ఇంత ప్రైస్ పెట్టి ఎవడు కొంటలేడు, ట్రాన్సాక్షన్స్ అయితలేవు, అయినా మొండిగా కూర్చున్నారు ఎందుకు అంటే వాళ్ళకు కూర్చుంటే పోయేదేం లేదు. ఎస్పెషల్లీ తెలంగాణ రైతులకు పంట వచ్చినా రాకపోయినా అన్ని రోజులు ఒకటే. ఎందుకంటే దిగుబడి తీసే తాపత్రయం లేదు, పెద్ద ఇంట్రెస్టు లేదు. ఎవడైనా వచ్చి ఒక 30-40 లక్షలు ఇచ్చి ఎకరా కొంటే ఒక 5 ఎకరాలలో 2 ఎకరాలు అమ్మేసి మిగతా 3 ఎకరాల్లో ఎంచక్కా హాయిగా తుమ్మ చెట్ల కింద, వేప చెట్ల కింద వండుకొని ఆ 30-40 లక్షలను ఆస్వాదిస్తూ బీడీలు తాగుతూ రోజు కళ్ళు సీసాలు పట్టిస్తే అద్భుతమైన జీవితం అనుకునే తెలంగాణ రైతాంగం దానికి అలవాటు పడిపోయి ఏదో రోజన్నా మంచి ధరలు రాకపోవా అని ఎదురు చూస్తూ అలాగే ఉండిపోవటం జరిగింది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే అసలు వ్యవసాయంపై ఉక్కుపాదం మోపబడుతుంది. చాలామంది వ్యవసాయాన్ని అడ్డం పెట్టుకొని ట్యాక్సులు ఎగ్గొట్టడం, వ్యవసాయ భూమి కొని ఖర్చులంతా వ్యవసాయ భూమిపై చూపించటం, అదే కాకుండా ఈ రైతు బంధు, రైతు భరోసా లాంటి కార్యక్రమాలలో గింజ వేయకుండా లబ్ధి పొందటం. అంటే purpose of the subsidy is lost because you are not sowing a seed and getting a subsidy for your agriculture land. అంటే మనం ఇవన్నీ గమనిస్తే వ్యవసాయం అనేది అనుమానాస్పదంగా మారింది. ఎవరు వ్యవసాయదారుడు, ఎవడు లబ్ధి పొందేవాడు, ఎవరికి వరిగడ్డికి తుంగగడ్డికి డిఫరెన్స్ తెలియదు. అంటే అలాంటి వాళ్ళే ఇప్పుడు ఇవాళ రేపు వ్యవసాయదారులు అనిపించుకుంటున్నారు. అది పక్కన పెడితే ఇప్పుడు విద్యుత్ రిఫార్మ్స్, విద్యుత్ శాఖలో సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పాత్ర, సెంట్రల్ గవర్నమెంట్ ఈ సబ్సిడీలపై ఉక్కుపాదం మోపి మీకు కరెంటు సబ్సిడీపై ఇవ్వాలంటే ముందు కేంద్ర ప్రభుత్వానికి ఫుల్గా చెల్లించి మీ ఇష్టం వచ్చిన సబ్సిడీలు ఇచ్చుకోండి అంటే రాబోయే రోజుల్లో ఈ ఫ్రీ కరెంట్ అనే స్కీమ్ కూడా మూతపడచ్చు అనే ఒక సమాచారం ఉంది.
ఇప్పటికే ప్రాక్టికల్ భూధరలు దిగొస్తున్నాయి. అగ్రికల్చర్లో లాభాలు లేవని మనం స్పష్టంగా తెలుసుకుంటున్నాం. రియల్ ఎస్టేట్ మీ పొలిమేరకు రాకుండా ఇంకా టైంపాస్ చేస్తుంది. అది కాకుండా పెద్ద వ్యవసాయదారులకు రైతు భరోసా లభించకుంటే వాళ్ళ భూధరలు భయంకరంగా పడి బీడు భూమి ధరలకు ఆ భూములు వస్తాయి. వందల ఎకరాలు, వేల ఎకరాల భూములు బీడు భూమి జాబితాలోకి వస్తాయి. దానివల్ల వ్యవసాయ భూముల రేట్లు కూడా పడే అవకాశం ఉంది. మనం అదంతా పక్కకు పెడితే ఈ ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ వల్ల, ఈ ఉచిత కరెంటు కట్ చేయటం వల్ల చాలామంది రైతులకు ఇదొక చిన్న భారంలా మారుతుంది. మోటార్ల maintenance, current supply correct టైంకి లేకపోవడం, కొన్ని ప్రాజెక్ట్స్ ఫెయిల్ కావడం, కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్స్ ఫెయిల్ కావడం, ముందు కొన్ని ప్రాజెక్ట్స్ కట్టడానికి ఆర్థికంగా ప్రభుత్వాలకు ప్రాబ్లం రావడం ఉండడం, వ్యవసాయంలో ఎలక్ట్రిసిటీ సబ్సిడీకి అందిస్తే అది ముందే సెంట్రల్ గవర్నమెంట్ కట్టేసి తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోండి, ఫ్రీగా కాదు ఇంకేమైనా అమ్ముకోండి అని చెప్పింది. కాబట్టి ఇది స్టేట్ గవర్నమెంట్ దేశంపై ప్రజలపై మోపుతున్న మోతను దించడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం. ట్యాక్స్ పేయర్ డబ్బులు తీసుకుపోయి ఉచితంగా అన్ని పంచుతుంటే ట్యాక్స్ పేయర్కి ఏ లాభం లేకపోతే వాడు సంపాదించాలి ఎందుకు, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలి ఎందుకు? అంటే ఈ 2-3 పాయింట్స్ అగ్రికల్చర్ ఇంకా భారతదేశంలో స్టేబుల్గా ఉండదు. ఉచిత కరెంటు, ఉచిత ఎరువులు, అన్నీ ఉచిత ఉచిత. అది కాకుండా ప్రతి ఎకరానికి 7,500 రైతు బంధు, ప్రధానమంత్రి ఒక 2-3 వేలు. అంటే ఇలా అనైతికంగా రైతులను ఆదుకొని సోమరిపోతులను తయారు చేసి గింజ వేయకున్నా రైతు బంధు అందించే విధానం పాపులర్ కావటం వల్ల ఈ మాత్రం ప్రైసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ బండారం అంతా బయటపడి సరైన రైతుకే సబ్సిడీ అందుతుంది అనే ఒక మాట అయినా మార్కెట్లో చేరితే టోటల్ అగ్రికల్చర్ ప్రాపర్టీ రేట్స్ కుప్ప కూలుతాయి, 100% ఇది. ఆల్రెడీ 20-25 లక్షల రేట్కి వచ్చేసినాయి. ఇంకా కొద్దిగా దులిపితే అది 12-15 లక్షలకు వస్తాయి. కాబట్టి చాలా ఏండ్ల నుంచి రైతులు తమ భూములు అమ్ముకోలేక ఆ వర్చువల్ ప్రైస్ని పెట్టి ఎవరు దరిదాపులు కూడా వస్తలేడు. ఎందుకంటే ఎకరా కొంటే 35 ఏండ్లు ఆగాలంటే వడ్డీ లేకుండా, అసలు వడ్డీ లేకుండా ఆగాలంటే చాలా కష్టం కనుక ఈ భూమి ధరలు తప్పకుండా పడతాయి. దానికి గ్రౌండ్ ప్రిపరేషన్ జరుగుతూనే ఉంది. ప్రభుత్వం తెచ్చే కొన్ని రిఫార్మ్స్ వల్ల తప్పకుండా అగ్రికల్చర్ చేసే వాడికే లాభం చేకూర్చాలనే ఒక సంకల్పం ప్రభుత్వాలలో ఉంది. అది మంచిదే. కాబట్టి మనం ఈ ఓఆర్ఆర్లో, ఆర్ఆర్ఆర్ లోపల ఉన్న ప్లాట్స్ కొనకండి, నష్టపోతారు అని చెప్పాము. అలాగే అగ్రికల్చర్ ప్రాపర్టీస్లో కూడా కల్టివేబుల్ ల్యాండ్స్ చాలా నార్మల్ ప్రైస్లో వస్తే కొనండి. అంతా తుమ్మ చెట్లు, వేప చెట్లు నిండిన భూమిని కొంటే దాన్ని క్లియరెన్స్ చేయడానికి మనకు కొన్ని వేల రూపాయల ఖర్చులు వస్తాయి. అది చేసుకొని, బోర్ వేసుకొని, గట్లేసుకొని, సమతలంగా భూమిని చేసి వ్యవసాయం చేసే వరకు మన అంటే ఓపిక నశిస్తుంది. వ్యవసాయం అంటే విరక్తి పడుతుంది, పొందుతాం. ఎందుకంటే ఇన్నేండ్ల నుంచి ఆ భూమి బీడుగా పడింది అంటే ఈ రైతు బంధు, రైతు భరోసా వల్ల ఈ భూములు రికార్డుల్లోకి ఎక్కాయి. ప్రాముఖ్య అంటే ఎవరికైనా తెలుస్తుంది. లేకపోతే అటు దిక్కు భూస్వాములే వాళ్ళ భూములు చూడడానికి పోవడానికి అనాసక్తిగా ఉండేవారు. అంటే ఈ రైతు భరోసా కారణంగా ఆ తుమ్మ చెట్లనన్నా చూసుకునే భాగ్యం కలిగింది. అంటే దానివల్ల ఆ బీడు భూములకు కూడా సాగు భూములంతా వాల్యూ పెట్టేసి, అంటే ఎర్రరేగడి, నల్లరేగడి, సౌడు అన్నీ ఒకటే రేటు. అటవీ భూములు లేదా దాన్ని ఏమంటారు, పోరంబోకు భూములకు కూడా సాగు భూముల ధరలు పెట్టి టోటల్ అగ్రికల్చర్ ల్యాండ్ మార్కెట్నే సర్వనాశనం చేసి ట్రాన్సాక్షన్ కాకుండా చేసిన ఘనత గత ప్రభుత్వానికి దక్కుతుంది. ఈ ప్రభుత్వం కూడా ఆ ఘనతపై మీసాలు మేలేస్తుంది. కానీ అసలు ప్రాబ్లం ఏమి, అసలు రైతులకు రైతు భరోసా చేరాలి అనే ప్రయత్నం ఇప్పుడిప్పుడు మొదలుపెట్టింది కనుక మొదలుపెట్టగానే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది. వ్యతిరేకత రావటం వల్ల మళ్ళీ వెనుకంజ వేస్తే మళ్ళీ ఆ కథ మొదటికి వస్తుంది. కాబట్టి అందరూ అలర్ట్ అయిపోవాలి. తెలంగాణలో మాత్రం ఈ అగ్రికల్చర్ ల్యాండ్ ప్రైజెస్ సివియర్ కరెక్షన్కి లోన్ అవుతాయి, గ్యారంటీగా అవుతాయి. కాబట్టి ఎవరైనా అగ్రికల్చర్ ప్రాపర్టీస్లో ఛాన్స్ దొరికితే అమ్ముకోండి, అంటే మీకు రిక్వైర్మెంట్ ఉంటే. లేకపోతే తగ్గిన భూముల తగ్గుదల పెరుగుదల మీకు సంబంధం లేదు. మీరు అగ్రికల్చర్ చేసుకుంటున్నారంటే మీకు వీటితో సంబంధం లేకుండా హాయిగా అగ్రికల్చర్ చేసుకోండి అని అందరికీ సూచిస్తూ, రాబోయే వీడియోల్లో ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ డిస్కస్ చేద్దాం. అప్పటి వరకు నమస్కారం.